నేను మీలాగా నేను చెప్పినట్టు కాదండి, నేను ఒక వైద్యురాల్ని, వచ్చిరాని తెలుగులో మాట్లాడతాను. తెలంగాణ పక్కా తెలంగాణ తెలుగు మాట్లాడతాను. ఎందుకంటే నేను స్కూల్లో చదువుతున్నప్పుడు, మెడికల్ కాలేజ్లో చదువుతున్నప్పుడు, ఏంది నీ తెలుగు ఇట్లా ఉంటుందంటే, నేనన్నా మా తెలుగు ఇట్లనే ఉంటుంది. సో అప్పటి నుంచి తెలంగాణ తెలుగు అంటేనే నాకు ఇష్టం. I'm a fan of Telangana Telugu. మా ఫ్రెండ్స్ అందరు నన్ను ఆంధ్ర వాళ్ళు ఎక్కిరించేది, ఏంది నీ తెలుగు ఇట్లా ఉంటుంది అనేది. లేలే, మా తెలంగాణ సైడ్ ఇట్లే మాట్లాడతాం మేము, ఇలానే నేను మాట్లాడతాను, నీ ఆంధ్ర తెలుగు నాకైతే రాదు అని చెప్పి. నేనైతే రాయలసీమ కోడల్ని, కానీ చెప్తున్నాను, తెలంగాణ అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే అప్పుడు మా మామలు మా అందరూ పూర్వంలో చెప్తుండేవారు రజాకర్ల గురించి. దాశరథి గారు రజాకర్లు నైజాం గారే జైల్లో వేశారని తెలిసింది. అప్పుడు మా మామలు, మా మేనమామలు వాళ్ళందరూ కూడా జైల్లో, వరంగల్ జైల్లో ఉండేది. మా పెద్ద మేనమామ వాళ్ళందరూ కూడా తెలంగాణ గురించి పోరాటం చేసిండ్రు. సో మాది కూడా ఒక, నేను ఎప్పుడని చెప్తాను, ఇది ఎక్కడంటే నాది నల్గొండ ఉద్యమాల గడ్డ అని చెప్తాను. నల్గొండ బిడ్డను నేను.